సల్లు సల్లు.
ఎవర్రా వీడు పోత పోసినట్టున్నాడు. నువ్వు పుట్టినాకనే మీ అయ్యను నరికి పడేసిన.
ఎర్రనా ఎర్రనా
సిరి పోగులెత్తా.
దొరసాని
పాలేరు మీద మనసు పడతా అదే.
రే అని పేరేందో నాకు యాదికి రాదు.
అయ్యా,
జర మంచిగా చల్లు బిడ్డ, అక్కడక్కడ చల్లకు, జర కలుపు చల్లు మంచిగా కలుపమను.
సల్తుండయ్యా సల్తుండు.
ఏం పనో ఏమో ఈ గడ్డి పాడుగాని ఎంత వీకినా వత్తలేదు.
అటు ఉన్నగా జర ఉన్నగా చూడు.
వారి
ఎర్రనా
దొర కోపానికి వస్తాండ్రా. సల్లు సల్లు, మంచిగా సల్లు ఊరియా.
సల్తున్నా సల్తున్నా సల్తున్నా.
దొర బాంచండి కాలు మొక్తా, మంచిగా చల్లుతారయ్యా, జర కోపానికి రాకుర్రి.
బా ఈ దొరనైతే కుసున్న జాల కూసోకుండా ఏదో ఒకటి అంటనే ఉంటాడు.
అరే నా పానేదిరా?
అవ్వా ఏది మరిచినా నీ పాన్ మారుతానే. ఇగో
తా దగ్గర కోను.
పోతాను దాను.
ఎవర్రా వీడు పోత పోసినట్టున్నాడు.
ఎన్నడలేంది దొరసాని పొలానికి వచ్చింది ఏంది? ఓ ఎర్రన్నా,
ఏంద్రా తమ్మి? అవురో దొరసాని ఎన్నట్రాంది గిట్టేస్తుంది. అవును నేను చూడనే చూడలే. ఎర్రగా మంచిగా దొడ్డు దొడ్డు మంచిగా ఉన్నది కదరా. సంతో ఇట్రా ఇట్రా, పని అయిందారా?
అరే నడు,
ఏంది బిడ్డ ఎంతప్పుడు ఈ బాయికాడికి ఎందుకు వచ్చినావురా?
నీకు ఆసరా వచ్చిన నాయనా.
అవ్వా నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడన్నా బయటికి పంపించినావా? నా సోపతి వాళ్ళతో ఒక్కసారి ఆడుకున్నానా తిరిగినా?
ఎందుకంటే నువ్వు పుట్టినాక నేను సంబరపడ్డరా. మీ నాయనకు కొడుకులంటే ఇష్టం లేదు. నువ్వు కొడుకు పుట్టినాక నాకు బాగా సంబరమైందిరా. అందుకే నిన్ను ఎక్కడికి పంపించలే నేను.
అవ్వా నాకంటే ముందుగాల అక్కనో చెల్లెనో తమ్ముడో అన్ననో పుట్టిర్రా?
ఎక్కడ్రా నువ్వు పుట్టినాకనే మీ అయ్యను నరికి పడేసిన.
అమ్మో, మా అయ్యనే నరికి చంపినా అంటుంది, నన్నేడ విసికి చంపుతుంది, జాగ్రత్తగా ఉండాలి.
అరే పారా. ఒరేయ్ దొంగ కొడుకు ఛత్రిడిదే. రే ఎర్రగా దున్నున్నాడు ఎవడురా వాడు?
అవ్వా ఎర్రన్ననే మన దగ్గర పాలేరు పని చేస్తాడు.
ఆన పక్కనున్నాడు నల్లగా మున్న పందెలు ఆడేవాడు.
ఆ కర్రోడా ఎర్రన్నోళ్ళ అయ్య ఉంచుకుంటే పుట్టిండు.
ఒక్కసారి అని రమ్మాను, నేను మాట్లాడతా. దొరసాని రమ్మంటుందని చెప్పు. రేయ్ తలకాయ ఉందా రా నీకు? ఛత్రి పట్టుకో, ఛత్రి పట్టురా. ఈ ఎండకు నా అందమంతా ఖరాబ్ కాదారా?
ఓ ఎర్రన్న పీకిన కాడికి చాలు, ఓ కర్రోడా చెక్కిన కాడికి చాలు. మా అవ్వ మీ దొరసాని పిలుతుంది నాడు.
అరే తమ్మి, దొరసనం వచ్చిందట్రా, ఏదో ఏం పనులు తెలుసుకొని రాపో.
అన్నా అన్నా సరే అన్నా.
పో.
ఓ ముల్లపంది ఆగు, నిన్ను కాదు ఎర్రన్నని పిలిచింది.
ఏ మాట అయినా ఏ పని అయినా నన్ను దాటినాకనే మా అన్నదాడి పోవాలి. ఫస్ట్ నేనే వస్తా, నా తోటి కాకుండా మా అన్నతోటి అవుతుంది.
అవ్వో కర్రోడా పారా, నీ సంగతి చెప్తుంది మా అవ్వ. వెనక రావడుతుంది ఎందులో
అగో ఏమైంది దొరసాని కొడుక? నేను రానే పడితే మళ్ళీ మెడలు పడితే నువ్వు పడితే నేను నీకు భయపడుతున్నా, మీ దొరసానికి భయపడుతున్నా, మీ అవ్వకు భయపడుతున్నా?
నడువు, ఏమవుతున్నావు? కందగడకు తలకాయ పెట్టినట్టున్నావు.
పిలిచిందట దొరసాని.
ఆని రమ్మంటే నువ్వు వచ్చినవేమరా?
అవు దొరసాని, మా అన్న పెద్ద పని మీద ఉన్నాడు. ఏమైనా మాట ఉన్నా పనున్నా ముందుగా నేను చేసినాకనే మా అన్న దాకా పోతుంది దొరసాని. నాతోటి కాకుంటే మా అన్నం తోలుకొత్త దొరసాని. చెప్పండి దొరసాని, ఏం పని చేయాలి?
ఏమ్రో
సరే బయటకు చెప్పకుండా కానీ చెవిలో చెప్పు దొరసాని. పోయి మా అన్న చెప్తా
ఏంద్రా తలకాయ తిరుగుతుందా? కళ్ళకు మదం ఎక్కిందా?
దొరసాని.
దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు, నీకెంత ధైర్యంరా? సిరి పోగులెత్తా ఇంకోసారి నా ముందు మాట్లాడితే.
అయిందానికి దొరసాని, మా అన్న దానికి తోలుకపోతే రా దొరసాని.
రే అన్నే చెప్పినారా ఎర్రన్న రావాలని చెప్పినారా?
అరే మీ నా దగ్గరికి నీ అత్తపా.
దొరసాని
అరే ఏం చూస్తున్నావురా, నడు.
ఒరేయ్ ఛత్రి తీసుకురా, ఈ ఎండకు నా అందం ఖరాబ్ అవుతుంది. నడు.
అంత వీకినావే?
ఇగో పీకుతున్నా, అత్తలేదు.
ఇది మంచి వాడు, ఇటు వాడి మళ్ళా అటు పెట్టు.
ఏ ఇగో పీకి చేతులన్నీ వండుతాను, చక్కగా వస్తలేదు.
శ్రీగానికి చెప్పిన పెట్టు. కానీ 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 పోయి
అవుతుంది. అయ్యో ఓ మనిషిని పెట్టాలి, గడ్డి బాగా అయింది.
గట్ల ఎవరో అత్తరే
అయ్యో యోవల అంటావేంది, దొరసాని కదా.
దొరసానా?
ఎర్రనా ఎర్రనా,
ఏమైందిరా?
దొరసాని వచ్చింది, నిన్ను అర్జెంటుగా రమ్మంటుంది.
ఏందే?
అదేందయ్యా దొరసాని పొలమే మనము కౌలు చేస్తున్నాం కదా, దొరసాని గీడికొచ్చి నిన్ను పిలుస్తుంది ఎందుకో? పోయిరా పో, పోయిరా పో.
అవురా తమ్మి, ఎందుకు రమ్మన్నట్రా?
అన్నా ఏమో నేను నిన్ను అర్జెంటుగా రమ్మంటుంది. దొరసాని కొడుకున్నాను మెడలు పట్టి నూకొచ్చిండే ఇందాక.
అరే వాళ్ళ పొలం కాదు, మనం పాలు పడుతుంది.
ఏమో అన్న మెడలు పట్టి నూకిండు అన్న దొరసాని కొడుకు.
నువ్వైతే కానీ పని కానీ పని చేయడానికి ఏమైనా అనుకుంటుందేమోపా.
సరే సరే.
అత్తానప్పా అత్తానప్పా. బాంచన్ దొరసాని ఏందో పిలిచిర్రట మా తమ్ముతోని. దొరసాని ఎంతో కోపం మీద ఉన్న నువ్వు అగ్గి మీద కదా నీళ్లు చల్లుతుంది అల్లారినట్టు గట్లెందుకైనా దొరసాని?
రే బాంచన్ దొరసాని అనగానే నాకు ఎక్కడో తాకింది, ఎక్కడో తాకింది. నీతోని బంధం పెంచుకోవాలనుకుంటున్నారా?
అరే బిత్తిరి, మా అమ్మ బంధం అంటుంది, ఏం బంధంరా? రేపు గిట్ల రాకిట్ల పండుగ ఉంది ఏంది? ఎర్రన్నతో రాకి కట్టించుకుంటుందా ఏంది?
మీ దొర కొడుకులకు పండుగ తెలియదు, పబ్బం తెలియదు. ఇప్పుడు ఎక్కడ రాకల పండుగ? లేకపోతే పిసపిస్తున్నాను.
కన్న తల్లితోని కరట మాడతావురా?
దొరసాని దొరసాని దొరసాని,
అరే మా అయ్యను కొన్ని కోసినట్టు కోసింది. నేనేమో అనుకున్నా, ఇది నన్ను కూడా చంపుతుందిరా. దీని సంగతి ఏందో చూడాలి. అవ్వా అవ్వా అనుకుంటే ఇజ్జత్ తీసేసే కాలానికి తెస్తుంది.
పూరానికి మట్టి వాసన తెలియదు, నీళ్ళ వాసన తెలియదు. ఆయననే వెనకకెళ్ళి తల్లింది దొరసాని. మరి మా అన్నకు అన్ని వాసనలు ఎరికే గుండెల మీద అయితే అన్నది కదా. ఎర్రన్నా బయలవే.
మీకు ఎండ కొడుతుంది దొరసాని. పా దొరసాని.
అయ్యా సద్ది పువ్వు ఉంది, తినద్దాంపా.
దొరసాని గుడిసెకాడ పడగొట్టేసాక తిందామే. పా పా దొరసాని, పండు పా పా.
సరే అట్లనే బాంచండి దొరసాని.
నీ అమ్మ, నీ చేతులతోటి మా అయ్యను కోడిని కోసినట్టు కోటి మట్టిలో కలిపినావు కదా. ఈ మట్టి సాక్షిగా చెప్పుతున్నావు, నిన్ను కూడా ఇదే మట్టిలో కలపపోతే నా పేరు రమేష్ గారి.
నవీనా, ఇక మనం అన్నం తినొద్దాం. దొరసాని ఈడ కూర్చుంటుంది.
దొరసాని బాంచన్ కూర్చోరి, ఇప్పుడు తినొస్తారు.
కూర్చోండి బాగా దొరసాని, కూర్చోండి కూర్చోరు దొరసాని. అరే సంతు, ఇగో దొరసానికి శత్రు పట్టరా.
అన్నా సరే అన్నా.
దొరసాని పోయేస్తా దొరసాని.
అమ్మా, అన్నం తిందామా?
అద్దు బిడ్డ, ఇప్పుడు కొన్ని నీళ్ళు తేపు. అరే నానా, తనినందుకు బాధపడ్డావురా? ఇంకా పని వాళ్ళ ముందట నన్ను ఇన్సల్ట్ చేస్తావురా నువ్వు.
అమ్మా, నేనేం బాధపడలే. చిన్నప్పుడు నీ గుండెల మీద నేను ఎన్నిసార్లు అనలేదే.
దూపైతుంది బిడ్డ, కొన్ని నీళ్ళు తేపు.
అమ్మా, ఆ నీళ్ళు వేడైనాయి కావచ్చే, కరెంటు కాడికి పోయి తెస్తా మరి.
సరే బిడ్డ తేపు.
ఏం బిడ్డ అన్నం తినపోయినవురా, మళ్ళీ నీళ్ళు తాగితే ఏమవుతుంది? పొలం మొత్తం తిరిగి వచ్చినావా బిడ్డ?
ఆ బాపు అంత తిరిగి వచ్చింది, అంత చూసిన. ఇప్పుడు ఆకలి అవుతలేదే, కొన్ని నీళ్ళు తాగుతా, తర్వాత తింటా అప్పటికన్నా.
ఇగో అమ్మ.
తెచ్చినావు బిడ్డ? దూప బాగా అవుతుందిరా, చల్లగా ఉన్నాయిరా బాపు. నువ్వు కొన్ని తాగే, చల్లగా ఉన్నాయి.
అద్దమ్మా, తాతకు సర్దవుతుంది.
దొరసాని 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 దొరసాని, ఏమైంది దొరసాని? ఏమైంది దొరసాని?
ఏమైంది రమేష?
దొరసాని దొరసాని, ఏమైంది దొరసాని? దొరసాని దొరసాని.
మన అయ్యని చంపిందాన్ని చంపేసింది. మనం ఎవరం? దొరలం, దొరలమే. పాలేరు మీద మనసు పడతా అదే. దొరలం బంచ కింద పెట్టినా మనమే, మీద పెట్టినా మనమే. నా అయ్యని చంపుతుందా?
Hi friends, welcome to Pakka Palle Muchatlu. మరి చూస్తురు కదా, ప్రతి వారం వారం మీకోసం సరికొత్త ముచ్చటతో మీ ముందుకు వస్తున్నాం. మరి మీరు చేయవలసిందేంది? మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి ముచ్చట్లు మీ దగ్గరికి రావాలంటే ఏం చేయాలి? మా ఈ పక్క పల్లె ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగో ఈ గంట కొట్టుడు మర్చిపోకుర్రులో.
గట్టి కొట్టుర్రి గంట. గీమోలా కొత్త అనుకుంటురా? మీ అందరికి తెలిసినామనే తెలంగాణ లచ్చవ్వ. మరి ఇప్పుడు మన పల్లె ముచ్చట్లకు కూడా వస్తుంది. మరి ఆ ముచ్చట్లను మీరు మిస్ అవ్వద్దంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అండి. ఇన్ని రోజులు షార్ట్ ఫిలిం చేసినా వీటికి సపోర్ట్ చేసినాడు, దీన్ని కూడా మంచిగా సపోర్ట్ చేయర్రి. మంచిగా సపోర్ట్ ప్లీజ్ ప్లీజ్, మంచిగా సపోర్ట్ చేయర్రి.
కొత్త కొత్త ముచ్చట్లు మీ ముందుకు వస్తాం.
బాయ్.